తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ నెల అసలు కుంభరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు?
ప్రేక్షకులు ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ ఫిబ్రవరి నెలలో కానీ, మార్చి నెలలో కానీ, లేదా గడిచిన రోజులు కానీ ఏవైనా కూడా రాశులు అనేటువంటివి, అందులో గ్రహాలకు సంబంధించినటువంటి సంచారాలు అనేటువంటివి జరుగుతూ ఉంటవి. జరిగినప్పుడు ఏ గ్రహం ఎక్కడుంటే దేని రిజల్ట్ అనేటువంటిది చెప్పడం చాలా ఈజీ, చాలా కష్టం. రెండు విషయాలు అర్థం చేసుకోండి ఇక్కడ. కానీ మనకంటూ ఒక జన్మ జరిగినటువంటి సందర్భంలో ఏర్పడుతుంది ఒక లగ్నము, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఒక లగ్నము అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ లగ్నం ఏదైతే ఉందో మరి అదేవిధంగా ఆ నక్షత్రము కావచ్చును, ఆ రాశి కావచ్చును, అది 100కు 99% కరెక్ట్. అది ఇప్పుడు సురేషు సు జన్మనామం ఉంది, సురేషు జన్మ మన తనకు వ్యవహారిక నామము సురేషు ఉంది అనుకుందాం ఉదాహరణకు. తనకు లగ్నం వచ్చేసి ఏ మిథున లగ్నమో లేదా సింహ లగ్నమో పడింది, మకా నక్షత్రము లేదా అటు పునర్వసు నక్షత్రం కావచ్చును, అధిపతులు ఏదో హరీషు కావచ్చును, లేదా ఇక్కడ ఏదైనా నామం కావచ్చును. మరి తన వ్యవహారిక నామం వచ్చేసి సురేషు, ఇక్కడ తన జన్మలగ్నం వచ్చేసి వేరు, తన నక్షత్రం వేరు. ఇక్కడ తనకు జరిగేటువంటి దశలు మహాదశలు ఇంపార్టెంట్. అక్కడ దాన్ని ఆధారంగా చేసుకొని తనకేం జరుగుతుందనేది చూసుకోవాలి. ఏదో సురేషు కుంభరాశి వచ్చింది నాకు, మరి కుంభరాశి చూసుకుంటున్నా అనుకుంటే తప్పు. ఇది మనం చెప్పేది గోచారం, గ్రహచారం అనేటువంటిది వారు జన్మించినటువంటి సమయానికి ఏర్పడుతుంది. అది 100లో 95% కరెక్ట్. అది మనం చెప్పేది 100లో కేవలం 25 to 30% match అవుతుందంట. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసుకోండి. ఏదో మా నక్షత్రం మా రాశి ఇది అని చెప్పి నాది బాగాలేదు బాగుంది అని చెప్పారని చెప్పి కన్ఫ్యూజ్ అవసరం లేదు. క్లారిటీగా మీ రాశుల గురించి మీరు చూసుకుంటే సరిపోతుంది. కుంభరాశి వారు కూడా ఏలినాటి శని ప్రభావం మీదనే ఉన్నారు. గత 2.5 నుండి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలలో కూడా వీరికి కూడా లాస్ జరిగింది. వీరు ఖచ్చితంగా కూడా శని సంబంధిత స్తోత్రాలు కానీ శని సంబంధిత హోమాలు కానీ పాల్గొనాలి. శని పాశుపత హోమం 100% చేసుకోవాలి. మకర రాశి వారు, కుంభరాశి వారు, కర్కాటక రాశి వారు, వృశ్చిక రాశి వారు 100% కూడా, సింహరాశి వారు కూడా. అయితే కుంభరాశిని చూసుకున్నట్టయితే వీరికి మూడో స్థానంలో గురువు ఉండడం చేత సమాజంలో మంచి పేరు, సమాజంలో కొత్త కొత్త వ్యక్తులు పరిచయాలు అవ్వడము, అదేవిధంగా సమాజంలో అంటే మార్కెట్లో వ్యాపారంలో దూసుకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మరి జన్మలగ్నంలో శని ఉండడం చేత హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ద్వాదశ భావంలో కూడా సూర్యుడు, అదేవిధంగా సూర్యుడు రావడం చేత ధర్మానికి సంబంధించినటువంటి పనులు కానీ, ధార్మికానికి సంబంధించినటువంటి డబ్బు ఖర్చు కానీ, తీర్థయాత్రలు వెళ్ళడం కానీ, ఇలాంటి ఆలోచన రావడము లేదా వెళ్ళడము జరిగేటువంటి ఛాన్స్ ఉంటాయి. లేదా డబ్బు ఖర్చు పెట్టడం కానీ, అన్నదానం లాంటివి ఇలాంటివి. ఇక ఈ యొక్క ఎప్పుడైతే కుజుడు, శుక్రుడు, బుధుడు వస్తారో 12thలో ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ క్లియర్ అవ్వడం, ల్యాండ్ రిలేటెడ్ డబ్బు కలిసి రావడం వీరికి కూడా. కానీ తప్పకుండా త్రుటిలో తప్పిన ప్రమాదాలు కానీ, లేదా ప్రమాదాలు జరగడం కానీ, కాలు బెనకడం కానీ ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. Be careful. రెండో స్థానంలో రాహు ఉండడం వలన అబద్ధపు మాటలు కానీ, వీరు చేసేటువంటి పనులలో నిజాయితీ ఉండాలి అని కోరుకుంటారు. వీరే కాకుండా ఎదుటివారు కూడా నిజాయితీగా ఉండాలని చెప్పి కోరుకుంటారు. రెండులో రాహు ఉండడం వలన మధ్యవర్తిత్వానికి వెళ్ళొద్దు, ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకండి. ఒకటి, చదువుకునేటువంటి వారికి తప్పకుండా కూడా కుంభరాశి వారికి ఎప్పటి నుండి అంటే ఫిబ్రవరి 14, 15 తారీఖు నుండి పర్వాలేదు పిల్లలకు కానీ పెద్దవారికైనా కూడా. గురువు మారాలి. ఎప్పటి నుండో హౌస్ రిలేటెడ్ కానీ హౌస్ కోసం ఎదురు చూస్తుండే అటువంటి వారికి మే దాకా ఆగండి, ఇంకా సమయం రాలేదు, తొందరపడి స్టెప్ తీసుకోకండి. అపార్ట్మెంట్ కానీ లేదా ఏదైనా కన్స్ట్రక్షన్ కానీ నమ్మి ఎవరికి డబ్బులు ఇవ్వకండి, ఒక 2-3 నెలలు ఆగండి. ఇంకా 4 గ్రహాలు వీరికి ద్వాదశ భావంలో ఉండడం చేత కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ఉంది. షేర్స్లో కానీ వ్యాపారంలో కానీ ఆల్ ఆఫ్ సడన్గా లాస్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కనుక బీ కేర్ఫుల్. కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా శని సంబంధిత హోమము చేసుకోండి. పాశుపత హస్త్రం అంటారు. చక్కగా శివునికి సంబంధించినటువంటి రుద్రము, శనికి సంబంధించినటువంటి వేదోక్త మంత్రాన్ని సంపుటీకరణం చేసుకుంటూ హోమం చేయడం జరుగుతుంది. మంచి ఫలితం ఉంటుంది. ఇక వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి తప్పకుండా జరుగుతుంది. మీ ఇంటికి రైట్ సైడ్ నుండి వివాహ రైట్ సైడ్ లేదా లెఫ్ట్ సైడ్ నుండి సంబంధాలు రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మరి వివాహం జరిగింది, గొడవలు అవుతున్నాయి అని అనుకునేటువంటి వారు కొంచెం ఒక 2-3 నెలలు ఓపికతో ఉండాలి. 2-3 నెలలు అయితే గురువు మారుతాడు, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్గా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, విన్నారా? ఎందుకంటే చాలా కూడా నేను మనకు కాల్స్ రావడం జరుగుతున్నవి. ఏది పంచాంగాలకు సంబంధించి కుంభరాశి వారికి కొత్తగా వివాహం జరిగింది, అమ్మాయికి సంబంధించి ఇబ్బందులు కానీ లేదా అబ్బాయికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ గొడవలు జరుగుతున్నాయి, కాస్త ఓపికతో ఉండండి. గురువు గారు మారిన తర్వాత ఏప్రిల్ మేలో మంచి రిజల్ట్ ఉంటుంది. మొత్తం మీద కుంభరాశి వారికి పర్వాలేదు అనేటువంటి విధంగానే ఉంది. టెంప్ట్ అయ్యి ముందుకు వెళ్ళకండి. దూకుడు స్వభావాన్ని తక్కువ చేసుకోండి. అంటే మీకు అసలు దూకుడు స్వభావం ఉండదు. ఏ విషయంలో అయినా కూడా ఆచితూచి మీరు ముందుకు వెళ్ళండి. ఒక గురువు మూలకంగా ఏదైనా గురువుని అడిగి ఈ పని చేస్తున్నాను, చేయవచ్చునా వద్దా, మరి ఇటు వెళ్తున్నాను, ఇది మనకు సెట్ అవుతుందా అవ్వదా, ఇలాంటి విషయాలలో అన్నీ కూడా చర్చించుకొని ముందుకు వెళ్ళండి.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చండి ఆదాయం ఈ నెలలో?
అందరికీ కూడా వ్యాపారస్తులకు తప్పకుండా కూడా ఆల్ ఆఫ్ సడన్గా ఎక్కడి నుండో మనీ రావడానికి ఛాన్స్ ఎక్కువ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒక 100 వస్తే 110 రూపాయలు ఖర్చు కనబడుతుంది ఇక్కడ. కనుక బీ కేర్ఫుల్ కుంభరాశి వారు. అలా అని చెప్పి అసలే బాగా లేదా అని చెప్పి ఏం బాధపడాల్సిన పని లేదు. ఒక 2 నెలలు అయితే గురువు మారుతాడు, మంచి ఫలితం ఉంటుంది. జాబ్లో కూడా మారాలి అని అనుకునేటువంటి వారు మారండి. జాబ్ రిలేటెడ్ మారాలి నేను జాబు అని అనుకునేటువంటి వారు కళ్ళు మూసుకొని జాబ్ మారండి, తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. Don't worry.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.